Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకోరోజు వీడియోలో మీ అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కాలు చెప్పేస్తున్నాను. ఒకదాని తర్వాత ఒకటి చెప్తాను, తప్పకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ టిప్ వచ్చేసి మామూలుగా మన ఇంట్లో అరటిపళ్ళు బాగా పండిపోతుంటాయి. వాటిని తినడానికి ఎవ్వరూ ఇష్టపడరు కదా, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటారు. ఇక నుంచి అస్సలు అలా పడేయకండి. వాటితోటి మంచి స్క్రబ్ లాగా మనం తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, బాగా పండిన అరటిపండుని తీసుకున్నాను. దాన్ని ఇలా మెత్తగా స్నాచ్ చేసేయండి. చేసిన తర్వాత చూడండి, ఒక క్రీమ్లాగా తయారైంది కదా. అందులో కొంచెం పంచదార, చక్కెర వేసేయండి. తర్వాత కొంచెం కాఫీ పొడి, కావాలంటే కొంచెం తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవైతే తప్పనిసరిగా వేయండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసిన తర్వాత మన చర్మం మీద స్క్రబ్ లాగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం ఎండలోకి వెళ్ళి వచ్చినప్పుడు మన చర్మం మీద పేరుకుపోయిన మురికి మొత్తాన్ని తొలగించేస్తుందండి. అసలు మట్టి కొంచెం కూడా లేకుండా పోయేలా చేస్తుంది. చూసారు కదా, మనం వేస్ట్గా పడేసే ఒక పండిపోయిన అరటి పండుతోటి ఎంత చక్కగా మనం స్క్రబ్ తయారు చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ కదా. అది కూడా ఫ్రూట్ కాబట్టి ఇందులో వేసినవన్నీ మన చర్మానికి మంచివే కాబట్టి తప్పకుండా ఇలా చేసుకొని మనం ఉపయోగించుకోవచ్చు అండి. చూసారు కదా, మీ దగ్గర రెండు మూడు ఎక్కువ అరటిపళ్ళు ఉన్నా కానీ ఎక్కువగా చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా రెండు మూడు రోజుల వరకు వాడుకోవచ్చు ఈ క్రీమ్ని తయారు చేసుకొని. ఇలా అది చేసిన తర్వాత మొత్తం ఇలా రబ్ చేయాలి. మన స్కిన్ మీద రబ్ చేసి ఒక్క పది నిమిషాలు అలా వదిలేసిన తర్వాత చల్లటి నీళ్ళతో కడుక్కుంటే చర్మం చాలా కాంతివంతంగా వస్తుంది. అంటే మనకి ఎండలోకి పోయి వచ్చినప్పుడు ఆ ట్యాన్ అంతా పోయి మళ్ళీ తాజాగా అనిపిస్తుంది అనమాట చర్మం. తప్పకుండా మీ ఇంట్లో ఎప్పుడైనా పండిపోయిన అరటిపళ్ళు ఉంటే వాటిని పడేసుకోకుండా ఇలా యూజ్ చేసుకోండి, అందరికీ ఉపయోగపడుతుంది కదా. బయట నుంచి స్క్రబ్స్ కొనుక్కొచ్చుకునే కంటే ఇలా ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకొని వాడుకోవడం చాలా మంచిదండి. ఇలా పూర్తిగా రబ్ చేసిన తర్వాత దాన్ని ఒక పది నిమిషాలు వదిలేసిన తర్వాత క్లీన్ చేసుకోవడం సరిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇక నుంచి ఎప్పుడు కూడా మీరు బాగా పండిన అరటిపళ్ళని వేస్ట్గా అస్సలు పడేయకండి, ఇలా ఉపయోగించుకోండి. చూసారు, ఒక మెత్తని క్రీమ్ లాగా తయారైపోయింది. ఇలా మనం ఒక పది నిమిషాలు కడుక్కుంటే మనకి ముందుకి తర్వాతకి చాలా తేడా తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక మంచి క్లీనింగ్ లిక్విడ్ చెప్పబోతున్నాను. అది ఏం క్లీనింగ్ లిక్విడ్ అక్క అనుకోవచ్చు, మీరు ఆల్ ఇన్ వన్గా ఉపయోగించుకోవచ్చు అండి. ఈ క్లీనింగ్ లిక్విడ్ని దేనికైనా ఉపయోగించుకోవచ్చు, అద్భుతంగా పనిచేస్తుంది. ఒక మనం ఫ్లోర్ తుడవడానికే కాదు, కిచెన్ ప్లాట్ఫామ్ కానీ, స్టవ్ కానీ, కిచెన్ వెనుక ఉన్న స్టైల్స్ కానీ వేటికైనా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీని ద్వారా ఇంట్లో మంచి వాసన రావడమే కాదండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ చిన్న చిన్న నుసుపురుగులు తిరుగుతుంటాయి కదా, అవన్నీ పోతాయి అన్నమాట. చూసారు కదా, ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చెంచా ఉప్పు, అలానే ఒక చెంచా సోడా ఉప్పు, ఒక చెక్క నిమ్మరసం, కొంచెం డెటాల్, అలానే చూసారు కదా సర్ఫెక్సెల్ లిక్విడ్ కొంచెం, దాని తర్వాత మనకి కంఫర్ట్, ఇవన్నీ వేసిన తర్వాత బాగా దాన్ని మిక్స్ చేయండి. అన్నీ కొంచెం కొంచెం చాలండి. ఈ కొంచెం కొంచెం వేసుకున్న దాంతో మనం దాదాపు లీటర్ లిక్విడ్ తయారు చేసుకోవచ్చు. చాలా రోజుల వరకు వస్తుంది. దీన్ని మనం చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. ఇల్లు తుడుచుకోవడానికి, అలానే అక్కడక్కడ స్ప్రే చేసినా చాలండి, చిన్న చిన్న బొద్దింకలు, బల్లులు, నుసుపురుగులు అన్నీ వెళ్ళిపోతాయి. ఇంకొచ్చేసి కిచెన్లో కూడా కిచెన్ ప్లాట్ఫామ్ కానీ, స్టవ్ కానీ, కిచెన్ వెనక టైల్స్ పట్టిన జిడ్డు కానీ అన్నిటిని వదిలించడంలో బాగా సహాయపడుతుంది. మంచి వాసన వస్తుంది కూడా. చూసారు కదా, ఇదంతా మిక్స్ చేసిన తర్వాత అందులో నీళ్ళు పోసేయండి. నీళ్ళు పోసి మనం వేసిన ఉప్పు, సోడా ఉప్పు అంతా కరిగేలాగా తిప్పుకున్న తర్వాత ఇలా మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా లేదంటే మామూలు వాటర్ బాటిల్ ఉంటే దానికి దాంట్లోనే పోసుకోండి. లేదంటే ఇలా మనకి విమ్ జెల్ అయిపోయిన బాటిల్స్ ఉంటాయి కదా, దాంట్లో అయినా నింపి పెట్టుకోండి, సరిపోతుంది. ఇలాంటి బాటిల్స్లో నింపి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మనం యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఇందులో నింపేస్తున్నాను. ఇంకా అడుగున ఏమైనా ఉన్నా కూడా కొంచెం నీళ్ళు వేసి మొత్తం అందులో పోసాను. చాలా సింపుల్ అండి తయారు చేసుకోవడం. ఒక్కసారి ఇది యూజ్ చేస్తారంటే బయట నుంచి లిక్విడ్స్ కొనమన్నా కొనరండి, అంత అద్భుతంగా పనిచేస్తుంది. చూడండి ఎంత సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే మనం క్లీనింగ్ లిక్విడ్ని తయారు చేసుకున్నాం. ఇలాగో చూడండి, నేను కిచెన్ ప్లాట్ఫామ్ మీద వేసి చూపిస్తున్నాను. ఇలా వేసి మనం మామూలుగా రబ్ చేసుకొని వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్నా లేదంటే క్లాత్ పెట్టి తుడిచినా కూడా చాలా బాగుంటుందండి. నీట్గా ఉంటుంది, తలతల మెరుస్తుంది, ఎలాంటి క్రిమికీటకాలు కూడా అక్కడికి రావన్నమాట. చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటక్క మరిగే నీళ్ళల్లో వ్యాజిలిన్ అని చూపించామనుకుంటున్నారు కదా, అక్కడికే వస్తున్నానండి. ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి దాంట్లో నీళ్ళు పోసి పెట్టేయండి. ఇలా మరిగేటప్పుడు అందులో కొంచెం వ్యాజిలిన్ తీసుకొని అందులో వేయండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి కానీ ఈ చిట్కాను ఫాలో అయ్యారంటే ప్రతిసారి చేస్తుంటారు. చూసారు కదా, కొంచెం వ్యాజిలిన్ తీసుకొని ఇలా వేడి నీళ్ళల్లో వేస్తే అది బాగా కరిగి నీళ్ళల్లో కలుస్తుంది. ఇలా వేసిన వ్యాజిలిన్ని కరిగేంత వరకు ఉంచండి. అది కరిగేంత వరకు నీళ్లు మరిగించండి. చూసారు కదా, పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం వేసుకుంది వ్యాజిలిన్ ఒకటే కదా, దీనికి ఇంకొకటి యాడ్ చేయాలి. అదేంటి అనుకుంటున్నారా? కొబ్బరి నూనె. మనం నెత్తికి యూజ్ చేసుకునే కొబ్బరి నూనెను కూడా తీసుకోండి. వ్యాజిలిన్తో పాటు కొబ్బరి నూనె కూడా కావాలి. చూసారు కదా, కొంచెం కొబ్బరి నూనె వేయండి అందులో. చాలు, జస్ట్ అంత చాలు, ఎక్కువ అవసరం లేదండి. జస్ట్ కొంచెం నాలుగైదు డ్రాపులు పడ్డాయి, సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ నీటిని పూర్తిగా చల్లారనివ్వండి పక్కకు పెట్టి. తర్వాత చూసారు కదా, ఒక స్పాంజ్ కానీ లేదంటే టూత్ బ్రష్ కానీ ఏదైనా పర్లేదు, క్లాత్ కానీ తీసుకొని మన ఇంట్లో డోర్లు ఉంటాయి కదండి, వుడ్ వుడెన్తో చేసినవి, వుడ్తో చేసినది ఎక్కడైనా సరే డైనింగ్ టేబుల్స్ కానీ టిపాయి కానీ లేదంటే మనకి మెయిన్ డోర్లు కానీ దర్వాజాలు కానీ వాటిని కనుక ఇలా ఈ నీటితోటి తుడిచామంటే చాలు, తల తల మెరిసిపోతుంటాయండి. పాలిష్ చేసిన డోర్లు అయితే ఇంకా షైనీగా మెరుస్తూ ఉంటాయి. ఇందులో మనం వ్యాజ్లిన్ కొబ్బరి నూనె వేసాం కదా, అవి ఈ పాలిష్ని ఇంకా మెరుగు చేయడానికి బాగా ఉపయోగపడతాయి. ఎప్పుడైనా కూడా ఇలా పాలిష్ చేసిన డోర్లు కానీ వుడ్తో తయారు చేసిన వస్తువులు కానీ ఎలా పడితే అలా క్లీన్ చేసుకోవద్దండి. ఈ వాటర్ తోటి క్లీన్ చేస్తే సరిపోతుంది. మనం సబ్బులు సర్ఫ్లు వేసామంటే తెల్ల తెల్లగా అయిపోయి అసలు పాడైపోతుంటాయి కాబట్టి ఎప్పుడు అవి యూజ్ చేసుకోకుండా ఇలా లిక్విడ్ని తయారు చేసుకొని మీరు ఇలా క్లీన్ చేసుకున్నారంటే సరిపోతుంది. పెద్దస్తమానం మనం చెయ్యం కదా, ఎప్పుడో ఒకేసారి కదా చేసేది. ఆ చేసేటప్పుడు కూడా ఇలా చేశారంటే కొంచెం శ్రమ అనుకోకుండా ఇలా చేసుకున్నారంటే మీ వస్తువులు ఎప్పటికీ కొత్త వాటిలాగా మెరుస్తుంటాయి. అలానే వేస్ట్గా కూడా పాడవకుండా కూడా ఉంటాయి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. మరిగే నీటిలో వ్యాజ్లిన్ అలానే కొబ్బరి నూనె వేసి వాటితోటి ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పల్చటి పాలతోటి కమ్మని గడ్డ పెరుగు ఎలా తయారు చేసుకోవచ్చో చెప్పబోతున్నానండి. చూసారు కదా, నీళ్ళలాంటి పాలతోటి రాయి లాంటి పెరుగు అనమాట. గ్లాసు బోర్లించిన గిన్నె బోర్లించిన కింద పడకుండా ఉండేంత గట్టిగా ఉంటుందండి. గడ్డ పెరుగు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా. చూడండి, దీని కొరకు నేను పాలు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి పాలు పోసి వాటిని బాగా మరిగించాను. ఈలోపు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఒకే ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నా కదా, దాన్ని నీళ్ళల్లో మిక్స్ చేసి పెట్టుకుందాము. చూసారు కదా, ఇప్పుడు పాలు బాగా మరిగాయి. ఈ పాలని బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఒక్క స్పూన్ చాలండి. దాదాపు లీటర్ పాలకి ఒక చెంచా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒక చెంచా తీసుకొని దాంట్లో ఇలా నీళ్ళేసి కలిపేసేయండి లిక్విడ్ లాగా. మీరు డైరెక్ట్ పౌడర్ వేసారంటే ఉండలు ఉండలుగా అవుతుంది కాబట్టి ఎప్పుడు అలా చేయొద్దు. ఇలా కార్న్ఫ్లోర్ యూజ్ చేసేటప్పుడు దాన్ని ముందుగా ఇలా పక్కన బౌల్లో వాటర్లో కలుపుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగా మరిగించుకుంటున్న పాలల్లో యాడ్ చేయాలి. ఈ పాలల్లో వేసి బాగా తిప్పేసి ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేయకుండా ఉంచిన తర్వాత ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా చేయడం వల్ల పల్చటి పాలతోటైనా కూడా కమ్మని గడ్డ పెరుగు వస్తుందండి. రుచి కూడా అద్దరిపోతుంది. మీకు ఎప్పుడైనా గట్టి పెరుగు తినాలి అనిపించినప్పుడు, లేదంటే చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి కమ్మని గడ్డ పెరుగు పెట్టాలనుకున్నప్పుడు ఈ చిట్కాను ఫాలో అయ్యారంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి నీ పాలు చాలా పల్చగా ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఈ సింపుల్ చిట్కాతోటి మీ పల్చటి పాలతోటి కమ్మని గడ్డ పెరుగు తయారు చేసుకోవచ్చు. దీంట్లో ఇది గోరువెచ్చగా అయిన తర్వాత పెరిగేసి బాగా మిక్స్ చేయండి. మనం సేమ్ పాలను తోడు ఎలా పెట్టుకుంటామో అంతే. ఇలా మిక్స్ చేసిన తర్వాత పక్కకు పెట్టేసేయండి. దీన్ని ఇంకొకటి ఏంటంటే ఎక్కువ సమయం కూడా అవసరం లేదండి, ఒక గంటకే మనకు పెరుగు తయారవుతుంది. ఎప్పుడైనా మీకు అర్జెంటుగా పెరుగు కావాలి అనుకున్నప్పుడు కూడా ఈ సింపుల్ చిట్కాని యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఒక గంట తర్వాత నేను తీసి చూస్తే పెరుగు చూడండి ఎంత చక్కగా అయ్యిందో. గిన్నె బోర్లించినా కూడా కింద పడట్లేదు, అంటే అంత గట్టిగా అయిందనమాట. సూపర్గా ఉంది కదా. ఎవరికి ఇష్టం ఉండదండి గడ్డ పెరుగు అంటే, నాకైతే చాలా ఇష్టం. అప్పుడప్పుడు ఇలా చేసుకొని కమ్మగా తినేస్తూ ఉంటాను తినాలనిపించినప్పుడు. చూస్తారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాని మించి ఒకటి ఉంది కదా, అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కాలు తప్పకుండా ఫాలో అవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.